రాళ్ళు కానీ, సంతాన సమస్యలు కానీ, నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, థైరాయిడ్, పక్ష పక్షవాతం అన్నిటికీ పనిచేస్తాయి ఇవి.
మోకాళ్ళ నొప్పి, పక్షవాతం,
ఈ ఓంకారం ఫౌండేషన్ అనేది
లావుగా కావడం, బరువు తగ్గడం, పొట్ట తగ్గడం, అన్ని రకాల వ్యాధులకు
బరువు తగ్గడం, పొట్ట తగ్గడం, అన్నిటికీ అన్ని రకాల వ్యాధులకు, సమస్త వ్యాధులు, సమస్త అంటే అన్ని వ్యాధులకి ఈ ఆయుర్వేద మందులు మనకు వర్క్ చేస్తాయి, పనిచేస్తాయి. ఈ ఓంకారం ఫౌండేషన్ అనేది మన అందరిది, అందరు ఒకరే. ఇప్పుడు మనం అన్ని టాబ్లెట్స్ హాస్పిటల్కి వెళ్తున్నాం, బయటికి ఎన్ని ఖర్చు అవుతున్నాయి, వేల వేలు ఖర్చు పెడుతున్నాం. అవి మనకు తగ్గ తగ్గచ్చు, తగ్గకపోవచ్చు. కానీ ఇవి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది. అప్పుడు మనం అన్నట్టు కూడా ఉంటాయి. అప్పుడు మనం అంటే మనం ఒక హెడేక్ వస్తుంది, అప్పుడు మనం తీసుకొని వచ్చి, కాకపోతే దీని రిజల్ట్ వన్ అవర్లో మనకు ఏర్పడుతుంది. కిడ్నీ రాళ్ళు కానీ, మన నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, అది ఒక గంట లోపు మనకు రిలాక్స్ అనిపిస్తుంది.
మూడు రోజులల్లా ఇంట్లో నుండైనా
ఇప్పుడు మనకి యాసిడిటీ ప్రాబ్లం ఉంది, గోరువెచ్చని వాటర్లో మనం ఇంట్లో ఉన్న రెమెడీస్ ఫాలో అవుతాం. గోరుని వాటర్ యాసిడ్ ఈనో వాడతాం, ఈనో అది అట్లాంటివి కాకుండా మనం న్యాచురల్గా ఆయుర్వేదిక్ టైప్లో మనం యూజ్ చేసుకోవాలని ఉద్దేశంతో ఓంకారం ఫౌండేషన్ అనేది ఆయుర్వేదిక్ మందులను తయారు చేసిందండి మన కోసం.
మీరు పరిగడుపున గోరువెచ్చని నీటిలో టూ స్పూన్స్ కలుపుకొని తాగాలి.
దీన్ని మనం అందరం వాడి ముందుకెళ్ళిపో వెళ్ళి తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
ఒకసారి వాడితే వాడితే అది ఎట్లుంటుంది ఏం కథ అన్నది మనం కూడా.
వాడండి,
వాడండి, తీసుకెళ్ళండి, శాంపిల్కి ఇస్తాం. ఇంకా మీకు కావాలంటే టూ డేస్లో రిజల్ట్ ఉంటుంది. మీరు కాల్ చేయండి, మళ్ళీ మీ మా నంబర్ తీసుకో తీసుకెళ్ళండి, మీ నంబర్ మాకు ఇవ్వండి.
మా నెంబర్ తీసుకోండి, మాకు ఫోన్ చేయండి, మాట్లాడండి, మీకు తగ్గిందా లేదా అనేసి.
మా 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 మందులు మీకు త్రీ డేస్ నుంచి మేము శాంపిల్కి ఇస్తాము, మీరు వాడి మళ్ళీ మాకు చెప్పండి.
వాడిన తర్వాత ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
సరే సరే
ఒక అడ్రస్ వచ్చేసి కోరుట్ల విఘ్నేశ్వర టెంపుల్ ఉంది కదా, విఘ్నేశ్వర టెంపుల్ పక్కకే ఆయుర్వేదిక్ మందుల షాపు ఉంటుంది, సంజీవిని విఘ్నేశ్వర టెంపుల్, ఓంకారం ఆయుర్వేదిక్ షాప్ అది ఆఫీస్ మాది.
ఓంకారం ఆయుర్వేదం అని చెప్పేసి
మీకు ఏమైనా ఇంట్లో ప్రాబ్లం ఉన్నా, ఏమైనా జ్యోతిషం చెప్పడం అని ఎన్ని అన్ని ఎనీవేర్ అన్ని ప్రాబ్లమ్స్కి అక్కడ ఉన్నదండి.
జ్యోతిష్యం చెప్పబడు. మీరే
మీరే కాకుండా మీకు మీకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, మన ఇంటి పక్కన వాళ్ళు, అందరికీ ఈ సమాచారం అందరికీ చెప్పాలని
చుట్టాలు
సరే సరే చెప్తాం సార్.
అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
అందరికీ చెప్పాలని కోరుతున్నాం. మా యొక్క ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you sir.